ఆయన గళం నుంచి వెలువడి సప్తస్వరాలు పులకించిపోయాయి. విరహ గానమో, విప్లవ గీతమో, భక్తి సారమో ఏదైనా ఆయన పెదవుల నుంచి జాలువారేక సూటిగా మనసుల్లోకి దూసుకెళ్లాల్సిందే. అందుకే ఆయన గానగంధర్వుడయ్యారు. గగనసీమకేగిపోయినా ప్రతి గుండెకి గుర్తుండిపోయారు. ఆయనే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. ఈ పేరు వింటేనే సంగీత ప్రియులకు చెవుల్లో అమృతం పోసినట్టనిపిస్తుంది. వందల వేల పాటల్లోని మాధుర్యం ఒక్కసారిగా చుట్టుముట్టి తన్మయత్వంలో ముంచేస్తూ ఉంటుంది. భారతీయ సినీ సంగీతానికి వన్నె తెచ్చిన ఎస్పి బాలు పాటల్లో మాటల్లో మాధుర్యం ఉంటుంది. ఆయన హృదయంలో ఉన్న మాధుర్యమే ఆయన స్వరంలోనూ ప్రతిబింబిస్తుంది. మనసు పాషాణమైతే మాట కటువుగా ఉంటుంది. అదే మనసులో ఆర్తి చెమ్మ ఉంటేనే పాటలో గాని మాటలో గాని మాధుర్యం జాలువారుతుంది. బాలుగారు సౌజన్యమూర్తి. మనిషి లోపల సహనశీలి అయితేనే సౌజన్యంగా వ్యవహరించగలరు. ఆయనలోని సంస్కారాన్ని ఎవ్వరితోనూ పోల్చలేం. అంతటి గాయకుడైన నిగర్వి. తన్ను ఎంతగా నొప్పించిన విషయాన్నైనా సున్నితంగా, సంస్కారవంతంగా వ్యక్తం చేస్తారు. కృతజ్ఞతాభావం, వినయాలకు బాలుగారు ప్రతిరూపం. తనకంటే పెద్దవారు కనిపించగానే పాదాలకు నమస్కరిస్తారు. తన జీవితానికి బాట ఏర్పరిచిన కోదండపాణి గారంటే ఎనలేని గౌరవం. ప్రతి వారు తనకు పోటీనే అనుకునే సినీ రంగంలో కొన్ని దశాబ్దాల పాటు ఎన్నో వేల మంది ఔత్సాహిక గాయని గాయకులను మంచి గాయకులుగా తీర్చిదిద్దారు. తాను నేర్చుకున్న విద్యను వారికి నేర్పిన ఆదర్శప్రాయులు, వేల వేల పాటలు అవలీలగా పాడిన నిత్య నూతన బాలుడు, సంగీత దర్శకుడుగా మంచి సంగీతం వినిపించాలని తపించిన స్వరపుత్రుడు, గాత్రధారిగానే కాక చలన చిత్రాలతో పాత్రధారిగా, సంగీత కార్యక్రమాల సూత్రధారిగా అత్యున్నత శిఖరాలు అందుకున్న యశస్వి, సునిశిత హాస్యంతో సుధామధురమైన మాట తీరుతో మనసులు గెలిచిన మనస్వి, తన వ్యక్తిత్వంతో స్నేహ పరిమళాలతో వెలుగులు పంచిన తేజస్వి మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. ఆయన జయంతి సందర్భంగా అర్పిస్తున్న ఘన నివాళి.